N M D C Hyderabad marathon I D F C first bank ఆధ్వర్యంలో వరల్డ్ అథ్లెటిక్ లేబుల్ రేస్ భారత్లో రెండవ అతిపెద్ద మారథాన్ ఆగస్టు ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో జరగనుంది. హైదరాబాద్ హయత్ ప్లేస్, జూలై ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు. హైదరాబాద్ runners society, N M D C limited, I D F C first bank Telangana ప్రభుత్వంతో కలిసి ఎన్ఎండిసి హైదరాబాద్ మారథాన్ రెండు వేల ఇరవై ఐదు యొక్క పద్నాలుగవ ఎడిషన్ను ప్రకటించింది. ఇది వరల్డ్ అథ్లెటిక్ లేబుల్ రేస్ హోదా పొందిన మారథాన్ దేశవ్యాప్తంగా ప్రాచుర్యం పొందిందని తెలిపారు. ఈసారి ఇరవై ఎనిమిది వేలకు పైగా పరుగుదారులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, వీరిలో అనేక మంది ఇతర రాష్ట్రాలు, ఇతర దేశాల నుంచి కూడా పాల్గొంటున్నారని తెలిపారు. హయత్ ప్లేస్ బంజారాహిల్స్లో జరిగిన కార్యక్రమంలో అధికారిక టీషర్ట్స్ మోడల్స్ను ప్రముఖ boxer, Olympian Nikhat Zareen, N M D C executive director Sanjeev Sahi, I F C first bank Telangana region head Shri Srinivas Gutti, race director Shri Rajesh Vecha కలిసి ఆవిష్కరించారు.
చేశారు ఈవెంట్లో. This year twenty eight thousand వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు. నంబర్స్ లాస్ట్ ఇయర్ కన్నా ఇంక్రీజ్ అయినాయి. So it's really you know heartening to see you know people are coming forward to take part in this uh, N M D C Hyderabad Marathon, and I hope last year లాగానే ఈసారి ఈసారి కూడా హైదరాబాద్ మ్యారథాన్ గ్రాండ్ సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాను. And I want to wish all the participants and N M D C team, Hyderabad Marathon team, all the very best for this event.
Hyderabad runners ambassador.
Yeah. So yeah, I mean, uh, face of this Hyderabad uh, N M D C Hyderabad Marathon success.
This Hyderabad Marathon powered by First Bank, I D F C First Bank. ఈ సంవత్సరం మనకి ఇరవై ఎనిమిది వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు. ఆల్మోస్ట్ ఇరవై ఐదు వేల మందికి వరకు పరిగెడతారు. ఒక ఫార్టీ పర్సెంట్ బయట ఊర్ల నుండి వస్తున్నారు. ఈ ఈవెంట్ ఏమించి five K, ten kilo five kilometers, ten kilometers, half marathon అంటే ఇరవై ఒకటి కిలోమీటర్లు, మళ్ళీ ఫుల్ మ్యారథాన్ నలభై రెండు కిలోమీటర్లు, నాలుగు రేసులు ఉన్నాయి. ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు నాలుగు ఇరవై రెండు, ఇరవై మూడు హై హైటెక్స్లోని ఎక్స్పో ఉంటుంది, వేరే అందరూ వచ్చి వాళ్ళ బిబ్స్ అన్ని కలెక్ట్ చేసుకుంటారు. ఇరవై మూడు పొద్దున్న ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది, హైటెక్స్లో స్టార్ట్ అయ్యి హైటెక్స్లో ఫినిష్ అవుతుంది. ఆన్ సండే అది ఇరవై నాలుగు ten kilometers, twenty one, forty two kilometers ఉంటుంది. Twenty one, forty two kilometers నుంచి పీపుల్స్ ప్లాజాలో స్టార్ట్ అయ్యి మొత్తం మన సిటీలో రాజ్ భవన్ రోడ్డు, సీఎం క్యాంప్ ఆఫీస్ ఫ్లైఓవర్, బంజారా hills, Jubilee hills, మళ్ళీ మన దుర్గం చెరువు బ్రిడ్జ్ నుండి హైటెక్స్లో మన గచ్చిబౌలికి చేరి అక్కడ నుంచి గచ్చిబౌలి స్టేడియంలో అందరూ ఫినిష్ చేస్తారు. టెన్ కిలోమీటర్స్ ఏమిచి హైటెక్స్లో స్టార్ట్ అయ్యి మన గచ్చిబౌలి స్టేడియంలో ఫినిష్ చేస్తారు. సో దీనికి మన గవర్నమెంట్ అథారిటీస్ వాళ్ళ సహకారంతో, పోలీస్, మున్సిపల్ కార్పొరేషన్తో అంతా కండక్ట్ చేయబడింది. దీనికి ఇది వరల్డ్ అథ్లెటిక్స్ లేబుల్ కాబట్టి all the precautions are taken to see that we follow the best standards and make Hyderabad very proud. ఈ ఒక్క ఈవెంట్ is there మన హైదరాబాద్ సిటీ మొత్తం ఇప్పుడు ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ క్యాలెండర్లో ఉందంటే ఈ ఒక ఈవెంటే వరల్డ్ అథ్లెటిక్స్ లేబుల్ వల్ల. దీనివల్ల మనకి చాలా ఇంపాక్ట్ ఉంటుంది. ఆల్మోస్ట్ నాలుగు వేల మంది వరకు బయట ఊర్ల నుండి వస్తారు, ఇక్కడ ఉంటారు. సో మనం వాళ్ళని welcome చేసి, అపార్ట్ ఫ్రమ్ that, ఆ రోజు ఈ ఈవెంట్ సక్సెస్ అవ్వడానికి ఎవరో పార్టిసిపేట్ చేస్తున్నా అది కాకుండా వాళ్ళకి అది కాకుండా మీడియా సపోర్ట్ చాలా కావాలి. ఇదంతా ఈ message of active life style, marathon అన్నీ మీరు చెప్పడం వల్ల ప్రజలు అందరూ వచ్చి ఆ రోజు పాల్గొని ఉంటే చాలా బాగుంటుంది. చాలా.